రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు గారు రాజకీయాలకు ప్రవేశిస్తున్నాను అని చెప్పి ప్రకటించారు ఆదివారం నాడు. అదేంటి, ఆయనకి కూటమి ప్రభుత్వంలో ఏపీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా పదవిని ఇచ్చారు కదా, గవర్నమెంట్లో ఉండి ఆయన రాజకీయాలకు ఎట్లా ప్రవేశిస్తాడు అనే అనుమానం వస్తుంది. ఆయనకి కూటమి ప్రభుత్వం పదవిని ఇచ్చినా కూడా ఆ పదవిని ఆయన స్వీకరించాల. కాకపోతే నేను ఈ పదవిని తీసుకోవడం లేదు అని ప్రకటించాల బహిరంగంగా ఏమి. కానీ చాలా కాలంగా చాలామందికి తెలుసు, దాని మీద చాలా చర్చోపచర్చలు కూడా జరిగినాయి. ఎందుకంటే ఆయన ఆశించింది అనుకున్నది వేరు, ఆయన్ని కూటమి ప్రభుత్వం ట్రీట్ చేసిన విధానం వేరు. చాలామంది ఏమనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏబి వెంకటేశ్వరరావు గారికి చాలా అన్యాయం జరిగింది, లేకపోతే ఆయన టార్గెట్ చేసి మరి జగన్ చాలా హెరాస్ చేశాడు. అలా హెరాస్ చేయడానికి కారణం ఏంటి? ఈయన చంద్రబాబు నాయుడికి లేకపోతే టీడీపీకి చాలా సన్నిహితుడు, టీడీపీ తరఫున ఈయన చాలా రాజకీయాలు చేశాడు పదవిలో ఉండగా యాజ్ పోలీస్ ఆఫీసర్, అందువల్ల ఇతన్ని టార్గెట్ చేసి ఇతన్ని హెరాస్ చేయాలి అనే ఉద్దేశంతో చేశాడు అనేది అందరూ అనుకున్నది. చాలా ఇబ్బందులు పడ్డాడు ఆయన ఐదేళ్ల పాటు. అన్ని ఇబ్బందులు పడినా కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి లొంగలేదు, జగన్మోహన్ రెడ్డికి సాల్యూట్ కొట్టడానికి ఇష్టపడలేదు. అంతేకాదు ధైర్యంగా పోరాడాడు, అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్స్ ముందు, కోర్టుల ముందు పోరాడి పోరాడి ఆ తర్వాత పబ్లిక్గా కూడా చాలా గట్టిగా నిలబడ్డాడు. దానివల్ల ఆయనకు ఒక రకమైన హీరో ఇమేజ్ వచ్చింది. ఇన్ని ఇబ్బందులు పెట్టిన తర్వాత ఏ అధికారి కూడా, ఏ ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారి కూడా అంత గట్టిగా నిలబడలేడు. జనరల్గా దాసోహం అంటారు. In fact even A B Venkateswararao కూడా మెసేజ్ వచ్చింది అప్పట్లో, మీరు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆయనకి శాల్యూట్ కొట్టి మీరు చెప్పినట్టే వింటాను నేను అని కనుక మీరు కన్వే చేయగలిగితే మీకు పదవి ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని కొంతమంది అధికారులు చెప్పారట అప్పట్లోనే. కానీ ఆయన ఇష్టపడలా. సో ఈ కారణాలన్నిటి వల్ల ఆయనకు ఒక ఇమేజ్ వచ్చింది. అందువల్ల కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఓ ఈయనకేదో పెద్ద పదవిని ఇస్తారు, ఈయన అందరం ఎక్కిస్తారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి అవకతవకలు, especially within the police system, దానికి సంబంధించి కొన్ని కరెక్షన్ చేయడానికి ఏబి వెంకటేశ్వరరావు గారి సేవను ఉపయోగించుకుంటారు అని చెప్పి అనుకున్నారు చాలామంది. కానీ అటువంటిది ఏమీ జరగల. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన గురించి ఏమీ పట్టించుకున్నట్టుగా కనిపించలేదు. అంటే ఇనీషియల్గా ఏమన్నారంటే ఆయన మీద రకరకాల కేసులు పెట్టారు, సస్పెన్షన్లు విధించారు, వీటన్నిటి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి విత్డ్రా చేసుకోవడానికి టైం పట్టింది. సో అవన్నీ అయిపోయినాయి అనుకోండి. ఎట్టకేలకి ఇచ్చారు ఒక పదవి, కానీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ అనే పదవి నామమాత్రపు పదవి. ఏదో ఒక కారు, ఆఫీసు, ఒక హోదా, ఒక జీతం ఇవన్నీ ఉంటాయి కానీ యాక్చువల్గా చేయడానికి పనే ఉండదు. అందువల్ల ఏబి వెంకటేశ్వరరావు గారు ఇష్టపడలేదు. అలాగని నాకొద్దు అని చెప్పి పబ్లిక్గా ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు. కానీ దగ్గరగా ఈ అంశాలను పరిశీలిస్తున్న వాళ్ళందరికీ తెలుసు ఆయన ఈ పదవిని మోస్ట్ ప్రాబ్లీ తీసుకోడు అని. సో ఆ విధంగా ఆయన ఆ పదవిని స్వీకరించాల. కాబట్టి he's free to do whatever he wants. నా తాజాగా ఆయన చేసిన ప్రకటన ఏంటి? రాజకీయాలకు వస్తాను అని చెప్పాడు, కానీ ఫలానా పార్టీలో చేరుతున్నాను అని చెప్పాల. కాబట్టి చాలామంది ఆటోమేటిక్గా ఎక్స్పెక్ట్ చేసినట్టు ఆయన ఏమి టీడీపీలో చేరడంలా. భవిష్యత్తులో ఏమవుతుందో తెలియదు, కానీ ఇప్పటికైతే ఆయన ఏ పార్టీలోనూ లేరు, ఏ పార్టీలోనూ చేరబోవడం లేదు అని స్పష్టంగా చెప్పారు. కాకపోతే ఏ పార్టీలోనూ చేరకుండా బయట ఉండి ఆయన ఏం చేయగలడు? ఆయన మాటలను బట్టి అర్థమయ్యే విషయం ఏంటంటే, ఒకటి, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ అధికారాన్ని చేపట్టకుండా ప్రజల్ని జాగరూకుల్ని చేయాలి అనేటువంటి ఉద్దేశం ఉంది ఆయనకి. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆంధ్ర రాష్ట్రం చాలా ఇబ్బందులు పడింది, ఆర్థికంగా సామాజికంగా అనేక రకాలుగా వెనకబడింది. కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకుండా జనాన్ని చైతన్యవంతం చేయాలి, అప్రమత్తం చేయాలి అనే మాటలు మాట్లాడాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి పాలన ఎట్లాంటిది అని చెప్పడానికి, లేక జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఎట్లాంటిది అని చెప్పడానికి ఆయన ఎంచుకున్న మార్గం ఏంటంటే, ఆయన ఎక్కడ ప్రకటించాడు నేను రాజకీయాలకు వస్తున్నాను అని? కోనసీమలో కోనసీమలో కోడికత్తి శ్రీను ఇంటికి వెళ్ళి అతన్ని పరామర్శించి అప్పుడు ఈ ప్రకటన చేశాడు. కోడికత్తి శ్రీను కేసు అందరికీ తెలుసు. అతను ఒరిజినల్గా జగన్మోహన్ రెడ్డి అభిమాని. జగన్ మళ్ళీ అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో ఆ కోడికత్తి లాంటి ప్రయత్నం ఏదో చేశాడు. అది మంచిగా చెడు అనేది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి అతని పట్ల ఎంతో కొంత సానుభూతితో ఉండాలి, ఇతను నా కోసం నా అభిమానిగా చేశాడు అని. కానీ ఇతన్ని కూడా తన రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకొని ఇవాల్టికి ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో జరిగితే ఇవాల్టికి కూడా అతనికి ఆ కేసు నుంచి విముక్తి లభించకుండా చూసుకుంటున్నాడు. ఎందుకంటే ఆ కేసుని ఎంతకాలం లైవ్గా ఉంచితే తనకు రాజకీయంగా అంత ప్రయోజనం అని చెప్పి అనుకుంటున్నాడు ఆయన. లేకపోతే ఆయన కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్పి ఇగో ఇతనే నా మీద దాడి చేయబోయాడు అని ఐడెంటిఫై చేయాలంతే. ఐడెంటిఫై చేస్తే కేసుని విచారించి వేస్తే అతనికి శిక్ష వేస్తారు కొన్నాళ్ళు. ఆల్రెడీ జైల్లో ఉన్నాడు కాబట్టి చాలా కాలం పాటు అతను కొత్తగా మళ్ళీ జైలుకి వెళ్ళేటువంటి అవసరం బహుశా ఉండకపోవచ్చు. ఆ రకంగా అతను బయటపడతాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ ఆ పని చేయడానికి ఇష్టపడడం వల్ల జస్ట్ కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్పడానికి కూడా ముందుకు రావడం వల్ల ఇది క్లాసిక్ కేసు జగన్మోహన్ రెడ్డి మనస్తత్వాన్ని తెలియజెప్పటానికి అని చెప్పి ఏబీ వెంకటేశ్వరరావు గారు మాట్లాడారు నిన్న అక్కడ. ఇతను చాలా ప్రమాదకారి సమాజానికి అని నా ఉద్దేశం, ఇతను మళ్ళీ అధికారంలోకి రాకూడదు ఎట్టి పరిస్థితుల్లో అనేది నా పోరాటం అన్నట్టుగా మాట్లాడాడు ఆయన. అయితే బయట ఉండి ఏ విధంగా పోరాడాలి ఏమిటి అనే దానికి సంబంధించి ఒక ఫోన్ నెంబర్ కూడా ఇచ్చి ఆయన ఎవరికైనా ఆలోచనలు ఉంటే నాకు వాటిని షేర్ చేయండి అని చెప్పి కూడా అన్నాడు. అయితే బయట ఉండి పోరాటాలు చేయటం అంత తేలికైన విషయం కాదు మనకున్న రాజకీయ వ్యవస్థలో. ఇది చాలా కాంప్లికేటెడ్ కాంప్లెక్స్ వ్యవస్థ. ఏదో రాజకీయ పార్టీ అండా దండా ఉంటే తప్ప రాజకీయాల్లో ఏది సాధించడం సాధ్యం కాదు. బహుశా అందుకేనేమో ఆయన రూల్ అవుట్ చేయలే భవిష్యత్తులో ఒక పార్టీలో చేరే అంశాన్ని. ఈ మొత్తం వ్యవహారంలో ఒక ఆసక్తికరమైన ట్విస్ట్ ఏంటంటే, చాలామంది ఈవెన్ టీడీపీ అభిమానులు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా, ఈవెన్ వైఎస్ఆర్సీపీ సపోర్టర్స్ ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఏబీవీ రావు గారికి ఏదో పెద్ద పదవిని కూటమి ప్రభుత్వంలో ఇస్తారు, ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో జరిగిన అరాచకాల మీద లోతుగా దర్యాప్తు చేయడానికి ఈయన సర్వీసెస్ను ఉపయోగించుకుంటారు అని అనుకున్నారు. ఆ రకంగా అటు వైఎస్ఆర్సీపీ సపోర్టర్స్ని, ఇటు టీడీపీ అభిమానుల్ని కూడా కూటమి ప్రభుత్వం సర్ప్రైజ్ చేసింది, ఆయన్ని ఏదో అంటీముట్టనట్టుగా దూరంగా పెట్టి. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఒకటి, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆరోపించినట్టుగా ఏబీవీ రావు గారేమి పొలిటికల్గా టీడీపీ కోసం పనిచేయాల. అలా పనిచేస్తుంటే మరి చంద్రబాబు నాయుడు గారు దగ్గర తీసుకునేవాడేమో. అది నిజమైనా కాకపోయినా అలా టీడీపీ కోసం పనిచేశాడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నప్పుడు అని భావించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అతన్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టింది. అందుకోసమన్నా టీడీపీ నాయకత్వం ఆయన్ని దగ్గర తీయాలి, కానీ ఆ పని కూడా చేయలేదు. దాన్ని బట్టి ఇక్కడ ఏదో తేడా ఉంది అనేది ఒకటి. ఇక చివరిగా ఏబీ వెంకటేశ్వరరావు గారు ఇప్పటిదాకా మాట్లాడిన మాటలను బట్టి ఆయనేమి కూటమి ప్రభుత్వానికి, టీడీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యకలాపాలు చేపట్టే ఉద్దేశం ఉన్నట్టుగా చెప్పలేదు. ఇప్పటికే ఆయన ఏకైక ఎజెండా జగన్మోహన్ రెడ్డిని, ఆయన పార్టీని మళ్ళీ అధికారంలోకి రాకుండా చేయడం. ఆ విషయంలో ఆయన మళ్ళీ స్పష్టతనిచ్చాడు. అయితే ఏ పార్టీలో చేరకుండా ఎంత ఎఫెక్టివ్గా ఎంతకాలం పాటు ఆయన ప్రజాక్షేత్రంలో ఉండగలడో చూడాలి.